Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే, సజీవులుగా ఉన్నామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలో కానే కాదు కదా. కేవలం దేవుని కృప. తండ్రి కొనకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మనల్ని కాపాడబట్టే కదా. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరితోనూ మీరు మనస్పర్ధలు, గొడవలు పెట్టుకోవద్దు. అది మొదట ఇంట్లోనే మనం సమాధానంగా ఉండాలి. మొదట ఇంట్లో వాళ్ళతోనే మనం సమాధానంగా లేకపోతే బయట వాళ్ళతో ఎలా ఉండగలం? అందుకే మొదట మనం ఇంట్లో ఎవరి ఇళ్లలో వాళ్ళు ఎలా ఉంటున్నారో ఒక్కసారి గమనించుకోండి. మీ ఇంట్లో వాళ్ళతోనే, మీ కుటుంబ సభ్యులతోనే మీకు మనస్పర్ధలుంటే మొదట వాళ్ళతో సమాధాన పడండి. నా తప్పు లేకపోయినా నన్ను అనవసరంగా నా మీద నిందలు వేస్తున్నారు, నన్ను బాధ పెట్టేలా మాట్లాడుతున్నారు అని చెప్తారేమో. అయినా సరే సహించాలి. తండ్రి సహించాడు కదా. తండ్రి సిలువలో ఎంత సహించాడు, ఎన్ని నిందలేశారు, ఎంత హేళనగా మాట్లాడారు, ఎంత అవమానకరంగా మాట్లాడారు, ఎంత దూషించారు, ఎగతాళి చేశారు. అయినా సరే తండ్రి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంత గొప్ప తండ్రి తగ్గించుకున్నప్పుడు మనం ఎంతండి? మనమే పాటి వాళ్ళం. మనం ఇంత పట్టింపుగా, ఇంత కోపంగా, ఇంత సహింపు లేకుండా మనం నడుచుకోవడానికి తండ్రి ఎంత బాధపడతాడు. మనం ఇలా ఒకళ్ళని క్షమించే మనసు మనకు లేకపోతే తండ్రి మనసు ఎంత నొచ్చుకునిద్ది ఒకసారి ఆలోచించండి. మొదట మీ కుటుంబస్తులతో మీరు ఎలా ఉంటున్నారో గమనించుకుంటే చాలు. బయట ఆటోమేటిక్గా మనం మారిపోతాము. ఇంట్లో వాళ్ళతో సమాధానంగా ఉంటేనే బయట వాళ్ళతో కూడా మనం మర్యాదగా ఉండగలం. అలా తండ్రి ఆ పరిస్థితి మనకు తీసుకొస్తాడు. అసలు ఇంట్లోనే మనం సరిగ్గా లేకపోతే బయట ఎంత ప్రేమగా, ఎంత గౌరవంగా ఉన్నా ఏం ఉపయోగం? చాలా మంది ఈ విషయంలోనే ఫెయిల్ అయిపోయి, కుటుంబంలోనే ఫెయిల్ అయిపోయి ఎన్నో శ్రమలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. మళ్ళీ ప్రతి వారం ఎక్కడ మీటింగ్ అంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు, ప్రార్థనలు అటెండ్ అయ్యేవాళ్ళు, ప్రతి మీటింగ్లో వాళ్ళు ఉంటారు కంపల్సరీ. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళే ఉంటారు. చాలా మంది ఉపవాస ప్రార్థనలు చేసేవాళ్ళే, కుటుంబ ప్రార్థనలు వాళ్లే ముందుండేవాళ్ళు. ఇంకా ఎక్కడ మీటింగ్ అన్నా సరే అక్కడ కంపల్సరీ ఎంత దూరమైన ప్రయాణాలు చేసి వెళ్ళే వాళ్ళే. కుటుంబస్తులతో వాళ్ళు సమాధానంగా లేకుండా కుటుంబాలు కుటుంబాలే విడిపోయిన ఎన్నో సమస్యలు, ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అలా వద్దు, తండ్రి మనల్ని సరిచేస్తున్నాడు. ఇప్పటి వరకు మీరు ఏ చర్చికి వెళ్ళినా, ఎక్కడ మీటింగ్స్కి వెళ్ళినా, ఎవరి ప్రార్థన మీరు అటెండ్ అయినా సరే అసలు తండ్రి మన నుండి మనం ఎలా ఉండాలని తండ్రి కోరుకుంటున్నాడు. ఒక్కసారి అలా ఆ రీతిగా మనం ఉంటున్నామా లేదా, మన జీవితాలు అలా మార్చుకున్నామా లేదా గమనించుకుంటే చాలండి. ఇక మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఎవరితోనూ మనం ప్రార్థన ఒకళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మనమే డైరెక్ట్గా వ్యక్తిగతంగా తండ్రికి దగ్గరైపోతాము. ఎప్పుడైతే అమ్మో నేను ఎలా ఉన్నాను, నేను ఎలా నడుచుకుంటున్నాను, నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, నా ఇంట్లో వాళ్ళతో నేను సమాధానంగా ఉంటున్నానా, నా భర్త దగ్గర నేను తగ్గించుకుంటున్నానా, నా భార్యను ప్రేమించమని తండ్రి చెప్పాడు, నేను ప్రేమిస్తున్నానా, నా బిడ్డల్ని నేను సరి సరి చేస్తున్నానా, నాకన్నా పెద్దవాళ్లతో నేను ఎలా ఉంటున్నాను, ఆ విషయం ఇది గనక మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకుని, ఒకవేళ లేదు నేను దారి తప్పిపోతున్నాను, నేను సమాధానంగా ఉండలేకపోతున్నాను, లేదు నేను సమాధానంగా ఉండాల్సిందే, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, నేను సహించాల్సిందే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎంత ఇబ్బంది పెట్టినా సరే నేను ఓర్చుకోవాల్సిందే, ఎందుకంటే ఒక్క తప్పు కూడా చేయని నా తండ్రే అంత గొప్ప తండ్రి సహించి తగ్గించుకున్నప్పుడు నేనెంత అని గనక మీరు అనుకోగలిగితే, ప్రతిరోజు గనక ఈ విషయం సీరియస్గా తీసుకుని అలా ఉండగలిగితే ఖచ్చితంగా తండ్రికి మీరు దగ్గరైనట్టే, తండ్రి కృప మీకు తోడుగా ఉన్నట్టే. ఇక ఇక మీ జీవితాన్ని మార్చడం ఆ పని తండ్రి తీసుకుంటాడు. మనల్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటా ఉంటే చాలు. ఆ ఆలోచన మనకు వచ్చింది అంటే ఖచ్చితంగా దేవునికి మనం దగ్గరగా ఉన్నట్టే. అలాగే ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్నారు, ప్రార్థనకి వెళ్ళేటప్పుడే మన ప్రవర్తన ఎలా ఉందో మనం చూసుకోమని నేను చెప్పట్లేదు, తండ్రి చెప్పాడు, బైబిల్లో రాపించి పెట్టాడు అంటే ఖచ్చితంగా ఆ ప్రకారంగా మనం పరిశీలన చేసుకోవాలి. మన ప్రవర్తన ఎలా ఉందో జాగ్రత్తగా చూసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మందిరంలో ఫోన్లు తీసుకోవద్దండి. తండ్రి మనతో మాట్లాడుతున్నాడు, నన్ను సరిచేస్తున్నాడు అని భయము భక్తి కలిగి, తండ్రి చూస్తున్నాడు అనే భయము భక్తి కలిగి నడుచుకోండి, ప్రవర్తించండి. అలాగే తండ్రి రక్తం శరీరం తీసుకునేటప్పుడు కూడా అయోగ్యంగా ఎవ్వరూ కూడా చెయ్యి వేయొద్దు. అయోగ్యంగా చెయ్యి వేసిన వాళ్ళ పరిస్థితి ఏంటో, ఆ పనిష్మెంట్ ఏంటో తండ్రి ఆ వాక్యంలోనే రాసి పెట్టాడు, రాపించి పెట్టాడు. ఎందుకంటే మనం నిర్లక్ష్యంగా ఉంటామని. తండ్రి నా కోసం ఆయన తండ్రి రక్తం కార్చాడు, శరీరాన్ని ఎంత చీల్చి వేశారు, అయినా సరే తండ్రి సహించాడు, నా కోసం ఆయన రక్తాన్ని కార్చాడు. అలాంటి తండ్రి రక్తాన్ని నేను తీసుకోవడానికి నాకు అర్హత ఉందా? నేను ఏదైనా విషయంలో నా తండ్రిని బాధ పెట్టానా గడిచిన దినాల్లో అని జ్ఞాపకం చేసుకొని అప్పుడు అయోగ్యంగా తీసుకోవద్దు. జాగ్రత్తగా మనస్ఫూర్తిగా కన్నీరు కార్చి తండ్రి పాదాల దగ్గర మీరు చేసిన తప్పులన్నీ ఒప్పుకొని మనస్ఫూర్తిగా అప్పుడు తీసుకోండి. లేకపోతే అలా అయోగ్యంగా తీసుకున్న వాళ్ళ పరిస్థితి, కొందరు నిద్రించారు, కొందరు అనారోగ్య పాలయ్యారు పాలయ్యారని బైబిల్లో రాపించి పెట్టాడు, కొందరు అనుకోని ఆపదలు, అనుకోని సమస్యలు ఎదురయ్యాయని నేను చెప్పట్లేదండి, బైబిల్లోనే తండ్రి రాపించాడు. మనం వాక్యం చదువుకున్న తర్వాతే ఆరాధన తీసుకుంటాం కదా. అందుకే జాగ్రత్త, జాగ్రత్తగా ఉండకపోతే దానివల్ల మనకే నష్టం, ఎవ్వరూ నష్టపోరు. తర్వాత మనకే ఆ నష్టం అనేది మనకే కలిగిద్దని తండ్రి హెచ్చరిస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.
కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరిచ్చిందే నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభ, మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమోయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభ. ఏ నూతన దినంలో మేము క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది మా అదృష్టం కానే కాదు నా తండ్రి. కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి ఏ పాటి వారం నా కృప. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా మంచి ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు కూడా ఈ నూతన దినంలో క్షేమంగా లేరు అనే వార్త, సజీవులుగా లేరు అనే వార్తలు మేము చూస్తూనే ఉన్నాం నా తండ్రి. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఇంత క్షేమంగా మమ్మల్ని మీరు కాపాడడానికి మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకులు ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. మరి ఈ నూతన దినంలో నా తండ్రి నూతన ఆశీర్వాదాలతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం ప్రభా. నూతన ఆలోచనలు మాకు ఇవ్వండి నా తండ్రి. నూతన తలంపులు మాకు అనుగ్రహించండి. మీ ఎడల నూతన భక్తిని, నూతన భయాన్ని మాకు కలిగించమని అడుగుచున్నాం ప్రభా. నూతనంగా నా తండ్రి మరి ఏ నూతన దినంలోనూ నా ప్రభా మీకు ఇంకా దగ్గర అవ్వాలనే నూతన ఆలోచన, నూతన గ్రహింపు నా తండ్రి మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నేర్చుకోవాలో నూతన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు నా తండ్రి. ఈ లోక జ్ఞానం మాకొద్దు నా ప్రభా. మీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవ్వరు కూడా నా ప్రభా మారుతున్న వాతావరణాన్ని నా తండ్రి మరి తట్టుకునే తట్టుకోలేకుండా అనారోగ్య పాలవ్వకుండా నా ప్రభా మీ కృప బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా మరి అకాల వర్షాలతో ఎవరు నష్టపోకుండా, ఎటువంటి ప్రమాదాల్లో బిడ్డలు చిక్కుకోకుండా నా తండ్రి మీ కాపుదల బిడ్డల చుట్టూ మా చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభా. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని చెప్పారు నా తండ్రి. మరి ప్రపంచం అంతా నా ప్రభా మరి తెగుళ్లతో నిండిపోయినా సరే మేము మాత్రం క్షేమంగా ఉంటాం నా తండ్రి. మేమేదో గొప్పవాళ్ళము, మేమేదో నీతిమంతులు అని కాదు నా తండ్రి. మీరు మాట ఇచ్చారంటే ఆ మాట నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు నా ప్రభా మీరు. అవును నా తండ్రి, ఎటువంటి తెగుళ్ళు మా దరికి రాకుండా మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభా. మరి మీ మందిరానికి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు నా తండ్రి మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలా భయము భక్తిని నా తండ్రి మాకు అనుగ్రహించమని కలిగించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి మీ సన్నిధిలో ఉన్నప్పుడు మీరు చూస్తున్నారనే భయముతో నా ప్రభా మేము ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి.
మీ శరీరం మీ రక్తం తీసుకునేటప్పుడు నా ప్రభా అయోగ్యంగా ఎవ్వరూ కూడా నా తండ్రి మరి బల చేయవేయకుండా నా ప్రభా భయము భక్తి కలిగి నా తండ్రి వారు చేసిన ప్రతి తప్పు కూడా క్ష క్షమాపణ అడిగి ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా ప్రభా ఆరాధన తీసుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ఎవరెవరైతే వారి కుటుంబాల గురించి ప్రార్థించమని అడిగారు, వారి బిడ్డల భవిష్యత్తు గురించి ప్రార్థించమని అడిగారు నా ప్రభా ఒక్కసారి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించాలని మీరు నిర్ణయించి పెట్టారు, ఈ మాటలు ఎంతవరకు ఎవరి వరకు చేరవేయాలో మీరు నిర్ణయించి పెట్టారు. ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న గొడవలు, కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని, మనస్పర్ధలను తీసివేసిన ప్రభా. అది భార్యాభర్తల మధ్య గొడవలైనా, బిడ్డల మధ్య గొడవలైనా సరే, తల్లిదండ్రులకి బిడ్డల మధ్య నా ప్రభ మనస్పర్ధలు వచ్చినా సరే, ప్రతి విషయంలో కూడా మీరే ఉండి నా తండ్రి మీ ఓర్పు, మీ శాంతిని, మీ సహనాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి. శాంతితో నా ప్రభ మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రతి విషయంలో నా తండ్రి మీకు చెందాల్సిన మహిమ ఘనత మీకే చెల్లించాలని నా తండ్రి మా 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 హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి మరి జాబ్ లెటర్ కావాలని నా ప్రభ రావాలని ఆశించారు నా తండ్రి, ఆశ కలిగి ఉన్నారు నా ప్రభ, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి జాయినింగ్ లెటర్ కోసం నా ప్రభ ఎన్నో నెలల నుంచి నా ప్రభు బిడ్డలు ఎదురు చూస్తున్నారు కానీ ఇంకా రాలేదమ్మా అని నా ప్రభు బాధపడుతున్నారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభు మరి నిరీక్షణ కోల్పోకుండా మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి నా ప్రభ. అలాగే ఉద్యోగాలు రావాలని నా ప్రభ మరి ఒక్క చిన్న ఉద్యోగమైనా చాలు అని ఎవరైతే కోరుకుంటున్నారో ఇక మాకు వేరే ఆప్షన్ లేదు, ఎవరి మీద మేము ఆధారపడం. నా తండ్రి నాకు జ్ఞానం ఇచ్చాడు, నా తండ్రి నాకు చదువు ఇచ్చాడు, ఆ చదువుతోనే నేను నా కుటుంబాన్ని పోషించుకుంటానని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా తండ్రి బిడ్డలకు దారి చూపించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో నా ప్రభా మంచి మార్క్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ కృపను బట్టి నా తండ్రి మంచి మార్క్స్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో నా తండ్రి గవర్నమెంట్ జాబ్ కావాలని రావాలని ఎవరైతే నా ప్రభ కష్టపడుతున్నారో ఆ కష్టపడే మనసిచ్చింది కూడా మీరే అని నా ప్రభ బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకవేళ ఇన్ని సంవత్సరాలు వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి ఎగ్జామ్స్ రాశారేమో, అందుకే నా ప్రభ మరి ఉద్యోగాలు పొందుకోలేకపోయారేమో, కానీ నా తండ్రి మీ జ్ఞానాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలకు ఏది అవసరమో నా ప్రభ దేని గురించి అడగాలో మాకు తెలియట్లేదు నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా ప్రభ. మరి ఎగ్జామ్స్ లో మంచి మార్కులు రావాలన్నా, మంచి ఉద్యోగం రావాలన్నా మీ జ్ఞానంతో నా ప్రభా బిడ్డలు నింపమని అడుగుచున్నాం. ఆ జ్ఞానమే బిడ్డలు అడిగేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల వారు నన్ను అడగండి, మీకు దయచేస్తానని మీరు చెప్పారు నా తండ్రి. మాట ఇస్తే మాట తప్పని దేవుడు నా ప్రభ. మరి బిడ్డలకి మంచి జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి వారు ఎక్కడైతే పనిచేస్తున్నారు, ఎవరి దగ్గరైతే నా ప్రభ ఉద్యోగం చేస్తున్నారో వారు చేసే ప్రతి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా ప్రభ. మీరు ఆశీర్వదిస్తే చాలు నా తండ్రి. సంపాదన తక్కువైనా సరే సమృద్ధిగా మా కుటుంబాల్లో ఉండిద్ది నా తండ్రి. మరి ఆర్థిక ఇబ్బందులు నా ప్రభ ఎవ్వరూ కూడా ఆర్థిక ఇబ్బందులు పడకుండా నా తండ్రి సమృద్ధిగా కుటుంబాల్లో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా ప్రభ. మరి బిడ్డలు నా తండ్రి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, చాలా క్రిటికల్ గా ఉంది పరిస్థితి అని బాధపడుతున్నారు నా తండ్రి. మీ పాదాల దగ్గరకు వచ్చిన ఎవ్వరూ కూడా నా ప్రభ ఒట్టి చేతులతో బిడ్డలు పంపొద్దు నా తండ్రి, పంపరు నా ప్రభ. సమృద్ధిగా నా తండ్రి బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో ఉండాలంటే మేమెలా నడుచుకోవాలి, మేమెలా ప్రవర్తించాలి, మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి, మాకు జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. తెలివి నా ప్రభ మీరిస్తే చాలు నా తండ్రి. మీ జ్ఞానంతో మమ్మల్ని నింపితే చాలు నా తండ్రి. మీకు ఇష్టలుగా మేము మారితే చాలు నా ప్రభ. మా కుటుంబాలు ఎప్పుడూ సమృద్ధిగానే ఉండిద్ది నా తండ్రి. ఈ లోక ప్రభ అవసరాల కోసం మేము నా తండ్రి ఆలోచించకుండా మొదట మీ నీతిని రాజ్యాన్ని మొదట వెతికేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు వారి ప్రయాణంలో మీరే తోడుగా ఉండండి నా తండ్రి. మరి వారి రాకపోకల యందు మీరే తోడుగా ఉండి క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురమ్మని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవ, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు. మరి దేవుని మీ మందిరానికి వస్తున్నాం కదా సరిపోయిద్దిలేని నా ప్రభ తృప్తి పడుతున్నారేమో. మీ గద్దింపు నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించి మరి బిడ్డలు దారి తప్పిపోకుండా ప్రతి యవనస్తుడు యోసేపు వలె పాపము చేయకుండా పారిపోయే మనసు నా ప్రభ మనసు అనుగ్రహించండి. ప్రతి యవనస్తురాలు ఎస్తేరు వలె తగ్గింపు లోబడే మనసు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి ఏ తల్లిదండ్రులు అయితే బిడ్డల మాట వినట్లేదు, దారి తప్పిపోతున్నారమ్మా, చెప్తే మా మాట వినట్లేదని బాధపడుతున్నారు. తప్పు మాదే నా తండ్రి, వారిని సరైన క్రమంలో పెంచకపోవడం మాదే తప్పు నా ప్రభ. బిడ్డలు నా తండ్రి బాధపడి వారి తప్పు వారు చేసిన తప్పులు గ్రహించుకుని పశ్చాత్తాప పడుతున్నప్పుడు నా తండ్రి బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పుదైతే క్షమించిన ప్రభా. మరి ఎవరైతే మాట వినకుండా నా తండ్రి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు ప్రతి ఒక్కరికి నా ప్రభ ఒక గద్దింపు చేసేనా సరైన దారిలో బిడ్డలు నడిపించిన నా తండ్రి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించమని మీరు చెప్పారు నా తండ్రి. ఆ ప్రకారంగా నా ప్రభ బిడ్డలు నడుచుకోవట్లేదు నా తండ్రి. మరి తల్లిదండ్రుల మాటకు లోబడకుండా వారి వారికి నచ్చినట్టే ప్రవర్తిస్తున్నారేమో నా ప్రభా. బిడ్డలను గద్దించి నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగించి మీ మాటకు లోబడే హృదయాన్ని, నూతన హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా.
అలాగే నా తండ్రి, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పారు నా ప్రభా. మరి బాలుడుగా బాల్యంలో ఉన్నప్పుడు నా బిడ్డలు నా తండ్రి, మాకు ఇచ్చిన మీ బిడ్డలు నా ప్రభా మీ హస్తంలో పెడుతున్నాం నా తండ్రి. మరి మీకు అప్పగించే అర్హత కూడా మాకు లేదు నా ప్రభా. దావీదు గారిని ఎలాగైతే పెంచారు, యోసేపు గారికి ఎలా తోడుగా ఉన్నారు, సమూయేలు గారికి ఇంకా మీ బిడ్డలకి ఎలాగైతే తోడుగా ఉన్నారు, మా బిడ్డలు కూడా నా తండ్రి ఆ ప్రకారంగా ఆ రీతిగా పెరగాలని ఆశ కలిగి ఉన్నాం నా తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా ప్రభా. అయినా సరే నా బిడ్డలు కూడా ఆ రీతిగా తండ్రికి ఇష్టలుగా నా బిడ్డలు జీవించాలని నా ప్రభా ఆశ కలిగి ఉన్నావు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డలు సరైన క్రమంలో నా తండ్రి మీకు ఇష్టలుగా మీ మీదే ఆధారపడాలి, మీకు లోబడాలి, మీ సహాయం మీ తోడే బిడ్డలు కోరుకునే అటువంటి హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచే నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునేలా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఏ తల్లిదండ్రులు కూడా వారి బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో అని నా ప్రభ లోకస్తులాగా భయపడకుండా, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి అన్యాయస్తుడు కాడు, ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువగా చూసే తండ్రి కాదు నా తండ్రి, అందరినీ ఒకే రీతిగా చూసే ప్రేమించే తండ్రి నా తండ్రి. నా బిడ్డలకు ఖచ్చితంగా మంచి భవిష్యత్తు నా తండ్రి అనుగ్రహిస్తాడు, నా తండ్రి దయచేస్తాడు, నా తండ్రి నా బిడ్డలకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసే ఉంటాడు అని నా ప్రభ బిడ్డలు ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించు. నిరీక్షణ కోల్పోకుండా నా తండ్రి నిరీక్షణతో ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమో అని చెప్పారు నా తండ్రి. కానీ బిడ్డలు నా ప్రభ మీ పని చేసే బిడ్డలే నా తండ్రి, వారి గురించి మాట్లాడే అర్హత మాకైతే లేదు నా ప్రభ. మరి బిడ్డలు ఒకరి మీద ఒకరు నా ప్రభ దూషించుకుంటుండగా నా తండ్రి వారికి ఉన్న అటువంటి హృదయాన్ని తీసివేసి నూతన హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఒకరి ఎడల ఒకరు నా ప్రభ ఐక్యతతో ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. బిడ్డలు సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరిని ఒకరు ప్రేమించుకునే హృదయాన్ని నా కృప బిడ్డలకు అనుగ్రహించండి. మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో కూడా ప్రభ మీకు లోబడి తగ్గింపు దీన మనసు, ఒక మాట అన్నా సరే వద్దు నేనే ఏం మాట్లాడను, నా తండ్రి చూసుకుంటాడు, నా తండ్రికి అప్పగిస్తున్నాను, నా తండ్రి నన్ను తగ్గించుకుని ఉండమన్నాడు అని నా ప్రభ మీ మాట జ్ఞాపకం చేసుకుని తగ్గింపుతో ఉండే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారు, ఇక నా బిడ్డలు నేను ఎలా పోషించుకోవాలి, నా నా కుటుంబాన్ని నేను ఎలా పోషించాలి అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో, విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి ఆ తల్లితో మీరు మాట్లాడిన తండ్రి, అమ్మా ఎందుకు మీరు బాధపడుతున్నావు, దుఃఖపడుతున్నావు, నేనున్నాను కదా తల్లి, నీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేయడానికి నేనున్నాను కదా అని నా ప్రభ ఆ బిడ్డలతో మాట్లాడి నా ప్రభ బిడ్డలకు కావాల్సిన అన్ని అవసరాలు మీరే తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పులైనా ఆర్థిక సమస్యలైనా నా తండ్రి, అది అనారోగ్యమైనా సరే ప్రతిదీ కూడా మార్చగల శక్తి, తీసివేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. వారికి ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు తీసివేసి, అనారోగ్యాన్ని తీసివేసి మీ ఆశీర్వాదంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మనుషుల మీద ఆధారపడకుండా, మనుషుల సహాయం బిడ్డలు కోరుకోకుండా, మనుషుల తోడు బిడ్డలు కోరుకోకుండా మీ వైపు తిరిగి మీకే నా తండ్రి మీ మీదే ఆధారపడే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభా మరి అప్పుల కోసం నా తండ్రి అప్పులు తీరాలని స్థలాన్ని అమ్మకానికి పెట్టాము, మంచి రేటు రావాలని ప్రభా ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి. మరి అలాగే నా ప్రభా పొలాన్ని అమ్మకానికి పెట్టామని నా ప్రభా మంచి ధర రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో మీ చిత్తమే జరగాలి నా తండ్రి. నా మాట కాదయ్యా, మీ చిత్తమైతే మీ కృప అయితే నా ప్రభ బిడ్డలకు తోడుగా ఉంచి నా తండ్రి మరి మీ కృపను బట్టి మీ చిత్తాన్ని బట్టి నా ప్రభ మంచి రేటు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అప్పులు తీరే దారి నా ప్రభ బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు చెప్పే అర్హత, మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు నా ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. నేనే పాటిదాన్ని నా ప్రభ, మీకు చెప్పి మిమ్మల్ని అడిగేంత అర్హత నాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి మీ దగ్గరకు వచ్చిన బిడ్డలు నా ప్రభ ఎవ్వరు నా తండ్రి నష్టపోరు నా ప్రభ. మరి ఒట్టి చేతులతో మీరు పంపరు నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ వారికి అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ కోర్టు కేసులతో ఎవరైతే నా తండ్రి కోర్టు కేసులతో నడుస్తున్నారో నా ప్రభ మరి వారి తరపున మీరుండి నా ప్రభ న్యాయాధిపతి నా తండ్రి నా పక్షాన ఉన్నాడు. నేనెందుకు భయపడాలి? నేనేదన్నా తప్పు చేస్తే తండ్రి నన్ను గద్దిస్తాడు, నా తప్పు లేదు, నా తండ్రి నా పక్షాన ఉంటాడు. నా మీ నా మీదకి ఎంతమంది వచ్చినా సరే, ఎన్ని నిందలు వేసినా సరే నా తండ్రి న్యాయాధిపతి నా తండ్రి చూస్తున్నాడు, నాకు న్యాయం జరిగించేవాడు నా తండ్రి ఉన్నప్పుడు నేనెందుకు అధైర్యపడాలి అని నా ప్రభ బిడ్డల ధైర్యంతో నా ప్రభ విశ్వాసంతో మీకు అప్పగించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే తల్లిదండ్రులను కోల్పోయి అనాథ బిడ్డలు ఉన్నారో నా తండ్రి, అనాథలుగా ఎవరైతే ఉన్నారో నా ప్రభ మరి బిడ్డలకు తోడుగా ఉండే వారికి సహాయం చేసే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ కృపలో నా ప్రభ బిడ్డలను పెంచమని అడుగుచున్నాం. మీరే బిడ్డలకు తోడుగా ఉంటే వాళ్ళకి ఏ లోటు ఉండదు నా తండ్రి. అలాగే నా ప్రభ రకాల వర్షాల వల్ల ఎవ్వరు ఇబ్బంది పడకుండా, ఎవరు అనారోగ్య సమస్యలతో బాధపడకుండా నా తండ్రి, ఎవరు కూడా నా తండ్రి మరి రైతులు ఎవరు వారి పంట నష్టపోకుండా, ఒకవేళ నష్టపోయినా తిరిగి లాభంలో నడిపించగల శక్తి మీకు మాత్రమే ఉందని బిడ్డలు తెలుసుకునేలా నా ప్రభ మరి వర్షాల అకాల వర్షాలతో నష్టపోకుండా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ యుద్ధాన్ని ఆపగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీ శాంతితో మా దేశాలు నింపమని అడుగుచున్నాం నా ప్రభ. మరి దేశాధికారులకు నా ప్రభ మీ ఓర్పు, మీ సహనాన్ని, శాంతి సమాధానమైన మనసు నా ప్రభ, సున్నితమైన మనసును బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న నా ప్రభ, మరి బిడ్డలకు దేశాన్ని ఎలా పరిపాలించాలో వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ జ్ఞానంతో బిడ్డలను నింపి నా తండ్రి దేశాన్ని పరిపాలించే జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. వారు చేసే ప్రతి పనిలో మీరే తోడుగా ఉన్న నా ప్రభ, వారి కుటుంబాలకి నా ప్రభ వారికి మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలు, నూతన హృదయాలు నా ప్రభా మాకు అనుగ్రహించు నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు కూడా మేము మర్చిపోయే అటువంటి పరిస్థితి మాకు రానివ్వద్దు నా ప్రభా. మరి దావీదు గారు చెప్పిన రీతిగా నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని నా ప్రభా. మరి దావీదు గారు ఎంత చక్కగా నా తండ్రి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పాడు నా తండ్రి. అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీరు చేసిన ఏ మేలు కూడా మర్చిపోయే పరిస్థితి మాకు రానివ్వద్దు నా ప్రభా. ప్రతిదీ కూడా మాకు జ్ఞాపకం చేసి మిమ్మల్ని మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు అనుగ్రహించు నా ప్రభా. అలాగే నా తండ్రి ఎంతమంది నా ప్రభా ఎంత మంచి శాలరీ సంపాదిస్తున్నా, ఎంత మంచి కంపెనీలో వాళ్ళు జాబ్ చేస్తున్నా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే, ఎంత మంచి టాలెంట్ వాళ్ళకు ఉన్నా సరే, ఎంతమంది నా ప్రభ వారిని పొగుడుతున్నా సరే నా ప్రభా, ఇదంతా నా సొంత జ్ఞానం, నా సొంత తెలివితో సంపాదించింది కానే కాదు, కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి ఆ తలాంతు నా తండ్రి నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఈ స్థితిలో ఉన్నానే గానే నా సొంత జ్ఞానం కానే కాదని తగ్గింపు దీన మనసు నా ప్రభు బిడ్డలు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి విషయంలో ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి. తగ్గింపు కలిగి మీకు ఇష్టమైన తగ్గింపు దీనులుగా నా ప్రభు ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి ఏ నూతన దినంలో నూతన నూతనంగా నా ప్రభ మరి జన్మదినం జరుపుకుంటున్నారు నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించి నా తండ్రి, మరి బిడ్డలు ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభ. నూతన ఆశీర్వాదాలతో బిడ్డలు నింపండి నా తండ్రి. నూతన భవిష్యత్తును బిడ్డలకు అనుగ్రహించండి. నూతన జ్ఞానాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలగాలనే ఆలోచన, నూతన ఆలోచన, నూతన గ్రహింపు, నూతన తలంపులు నా తండ్రి బిడ్డలకి కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. ఎన్ని సంవత్సరాలు గడిచిన గడిచిన సంవత్సరాలన్నీ కూడా ఒకవేళ లోకంలో బ్రతికారేమో, ఏ నూతన దినంలో నా తండ్రి నూతనంగా నా ప్రభ మరలా బిడ్డలకి నూతనంగా మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించిన నా తండ్రి. ప్రతి విషయంలో మీ మీద ఆధారపడాలి. ప్రతి విషయంలో మీ సహాయాన్ని బిడ్డలు కోరుకోవాలి. మనుషుల మీద ఆధారపడకుండా మీ తోడే నా తండ్రి, నా తండ్రి నాకు తోడుంటే చాలు, నా తండ్రి నాకు సహాయం పంపిస్తాడు ఖచ్చితంగా అని నా ప్రభ మీ గొప్పతనం బిడ్డలు తెలుసుకోవాలి. మీ బాహుబలం బిడ్డలు తెలుసుకునేలా అటువంటి జ్ఞానాన్ని వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారో నా ప్రభ మరి బిడ్డలకు నా తండ్రి మీ చిత్తంలో బిడ్డలు మీ కృపలో బిడ్డలు జతపరిచారు నా తండ్రి. విడిపోయే పరిస్థితి నా ప్రభ బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ప్రతి విషయంలో కూడా భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. నూతన మనసు నా ప్రభ ఆ భార్యకి ఇవ్వండి. ప్రతి విషయంలో భార్యను ప్రేమించే నూతన మనసుని ఆ భర్తకిచ్చి నా ప్రభ బిడ్డలిద్దరిని నా ప్రభ మీ కృపలో ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వారికి నా ప్రభ చిన్న బిడ్డలు ఉంటే ఆ బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి మంచి భవిష్యత్తు బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా ప్రభ. మీరు ఏర్పాటు చేసే ఉంటారు నా తండ్రి. ప్రతి విషయంలో కూడా మీ ఎడల మీ మీద ఆధారపడి మీ ఎడల నా ప్రభ నమ్మకంగా నా తండ్రి మీ ఎడల భయం భక్తి కలిగి ఎలా నడుచుకోవాలి నూతన జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే కుటుంబాల్లో ఒకవేళ వారి కుటుంబంలో ఏదైనా అప్పులు ఆర్థిక సమస్యలు ఉంటే ఈ నూతన సంవత్సరంలో నుంచి ప్రతిదీ కూడా నా ప్రభ మీరు తీసివేసి ఆర్థికంగా ఆర్థిక పరమైన సమస్యలు రాకుండా నా ప్రభ అనారోగ్య సమస్యలు కానీ ఎటువంటి నా తండ్రి అడ్డంకులు బిడ్డలకు రాకుండా నూతన ఆశీర్వాదంతో కుటుంబాలు నింపి నా తండ్రి మరి కుటుంబాల్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి విషయంలో నా ప్రభ మీ ఎడల భయం భక్తి కలిగి నడుచుకోవాలి అనే స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబం మొత్తం కలిసి మీ మందిరానికి వచ్చి నా తండ్రి మిమ్మల్ని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఘనపరిచే అటువంటి అవకాశాన్ని ప్రభ ఈ నూతన సంవత్సరంలో నూతనంగా మీరు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి విషయంలో మీరు చూస్తున్నారు అనే గ్రహింపు బిడ్డలకు అనుగ్రహించిన నా తండ్రి. ఏ విషయం గురించి కూడా బిడ్డలు భయపడకుండా, బాధపడకుండా, అధైర్యపడకుండా, అవిశ్వాసంతో లేకుండా ప్రతి ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి మాకు ఖచ్చితంగా మా తండ్రి నా తండ్రి ఉన్నాడు అని నా ప్రభ ఓర్పు సహనంతో ఉండేలా, సమాధానంగా ఉండేలా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి మరి ఈ దినమంతా నా ప్రభ మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మా సొంత జ్ఞానంతో చేస్తే పని ఆ పని సక్సెస్ అవ్వదు నా ప్రభ, కానీ మీరు మా ముందుంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది. ఏ తెగులు మా గుడారంలో సమీపించకుండా మీ కాపుదల, మీ రక్షణ కంచె మా మా చుట్టూ ఉంచమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.